ఇది మా రోజు కాదు కానీ వారానికి ఒక్కసారైనా మేము ఇలా తింటాము. ఇది చాలా healthy food and easy, time taken కూడా తక్కువగా ఉంటుంది. జస్ట్ మనకు కావాల్సింది బ్రెడ్, బటర్. బటర్ లేకుండా మనము నెయ్యితో కానీ ఆయిల్తో కూడా అది కొద్దిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మంచి వీట్ బ్రెడ్ తీసుకొని బటర్ స్ప్రెడ్ చేసేసి దాన్ని టూ సైడ్స్ కాల్ చేసి మీరు ఇది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడంటే అప్పుడు తినడానికి చాలా గట్టిగా ఉంటుంది, బట్ టేస్టీగా ఉంటుంది. అలా బ్రెడ్ పాడవకుండా ఉండడానికి ఇది ఒక మంచి టిప్ అండి. ఇలా మీరు కాల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఎప్పటికైనా బాగానే ఉంటుంది పాడవకుండా. అలా అని నేను ఇప్పుడు చిన్న బ్రేక్ఫాస్ట్ ఐటెం చూపిస్తున్నాను కదా. ఈ బ్రెడ్ని ఇలా టూ సైడ్స్ కాల్ చేసుకొని మనకు కావాల్సిన ఐటెం ఏంటంటే అవకాడా అండ్ ఆనియన్, టమాటో. మీకు కావాలి అనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవి చిన్నగా కట్ చేసేసుకొని మంచిగా మెత్తగా చేసేసి దాంట్లో సాల్ట్, పెప్పర్ వేసేసుకోండి. వీలైతే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. లెమన్ యాడ్ చేయండి, కొద్దిగా పుల్లగా కావాలి అనుకున్న వాళ్ళకి లెమన్ బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనము ఈ బ్రెడ్ పైన దీన్ని స్ప్రెడ్ చేసేద్దాము. ఇది లేదు అనుకుంటే మీరు పెరుగు, పుల్లటి పెరుగు కూడా మీరు ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. స్ప్రెడ్ చేసేసుకొని దాంట్లో ఈ అవకాడో పేస్ట్ని మనము స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇది కంపల్సరీ వారానికి 2-3 సార్లైనా తినాలనిపిస్తుంది మీకు. దీంట్లో చాలా మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఆయిల్ లేకుండానే బటర్ తోటి చేసే మంచి బ్రేక్ఫాస్ట్ ఇది. ఇది మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇండియాలో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. ట్రై చేస్తే చాలా బాగుంటుంది. తినండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి అలాగే నా వీడియోని.